కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై ఐదవ వచనంలో, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమియూ లేదు. ఏమంట? నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు దేవుని మార్గంలో ఉంటారు. అయితే వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. ఎందుకు తొట్టిల్లుతున్నారు మనుషులు దేవుని మార్గంలో ఉండకుండా? ఎందుకు దారి తప్పిపోతున్నారు? మనిషి ఎప్పుడైతే దారి తప్పిపోతారో నెమ్మది అనేది మనిషికి ఉండదు. జ్ఞాపకం పెట్టుకోండి. దేవుని మార్గంలో మనం ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో దేవునితో కలిసి మనం నడుస్తున్నప్పుడు సమాధానం ఉంటుంది. ఆ కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, కలవరానికి తావు ఉండదు. సమాధానం లేదు ఒక కుటుంబంలో, నెమ్మది లేదు ఒక ఇంటిలో, కలవరం ఉంది ఒక కుటుంబంలో అంటే అర్థం ఏమిటంటే దేవుని సన్నిధి అక్కడ లేదు. దేవుని సన్నిధి మన కుటుంబంలో ఉండడానికి గల కారణం, ఎప్పుడు దేవుడు ఉంటాడు మన మధ్య, ఎప్పుడు దేవుడు మనతో ఉంటాడు అంటే ఆ ఇంట్లో దేవుని పాటలు ఉండాలి, దేవుని మాటలు ఉండాలి, విశ్వాసపు పలుకులు ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి, దేవునికి సంబంధించినటువంటివే అక్కడ ఉండాలి. అంతేకాని దూషణ మాటలు కానీ, ఇతరుల గురించిన ప్రస్తావన, ఇతరుల సమస్యలన్నీ ఇంట్లో మాట్లాడుకోవడం, వాళ్ళు ఇట్లా అన్నారంట బావా, వీళ్ళు ఇట్లా చేశారంటనే, ఇక్కడ ఇది జరిగిందంట, ఎక్కడో జరిగిన హత్యల గురించి, ఆత్మహత్యల గురించి, భయంకరమైనటువంటి మర్డర్స్ గురించి, పిచ్చి పిచ్చి వాటి గురించి, ఇతరుల సమస్యల గురించి అవి మన ఇంట్లో మనం మాట్లాడుకుంటున్నప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉంటుందా? దేవుడు అక్కడ నివసించడానికి, నడవడానికి, నీకు ఆలోచన ఇవ్వడానికి ఇష్టపడతాడా? ఆయనకి ఇటువంటివి ఇష్టం ఉండదు. దేవునికి ఎటు ఏమి ఇష్టం అంటే ఆయన కృప కొరకు వేడుకునేవారంటే దేవునికి చాలా సంతోషం. మనకి ఈరోజు బావా ఇంత స్థితిలో ఉన్నామంటే దేవుని కృప కదా. అవునే, నిజంగా దేవుడు ఎంత మంచి దేవుడు, మనల్ని ఎంత చక్కగా హెచ్చించాడు, మన పిల్లలు ఎంతగా లేత మొక్కల, ఒలివ మొక్కల వలె దేవుని సన్నిధిలో పెరుగుతున్నారు, ఇదంతా దేవుని కృప, ఇదంతా దేవుని కనికరము. ఇటువంటివి ఏ భార్యాభర్తలు, ఏ కుటుంబమో మాట్లాడుతుంటారో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది.
దేవుని యొక్క వాతావరణం, విశ్వాసము గల కుటుంబంలో, విశ్వాసపు పలుకులు పలుకుతున్న కుటుంబంలో పరలోక వాతావరణం ఉంటుంది. సనుగుడు, గొనుగుడు, ఫిర్యాదుల వెనుక సాతాను స్వభావం. అంటే అక్కడ నరకం ఎక్కడ ఉండదండి. ఇంట్లోనే నరకం, ఇంట్లోనే పర పరలోకం. అది మన చేతుల్లోనే ఉంది. నువ్వు నీ ఇంటిని పరలోకంలాగా మార్చుకోవాలనుకుంటున్నావా? ఒక కుటుంబ యజమానిగా కుటుంబ ప్రార్థన కండక్ట్ చేయి. భార్యతో కలిసి, బిడ్డలతో కలిసి ప్రార్థన చేయి. చక్కగా పాటలు పాడు. మంచిగా కుటుంబ యజమానిగా నీ కా నీ యొక్క ధర్మాన్ని నీవు నమ్మకముగా నెరవేర్చు. అలాగే స్త్రీలు వేకువనే లేయండి, ప్రార్థన చేయండి, భర్తకు బిడ్డలకు ఆరోగ్యవంతమైన ఫుడ్ రెడీ చేయండి. వాళ్ళు పనులకు డ్యూటీలకు వెళ్ళిన తర్వాత, స్కూలుకు వెళ్ళిన తర్వాత ఖాళీ సమయమును పిచ్చి పిచ్చి మాటలు వ్యవహారాలతో గడిపేది కాకుండా తలుపు వేసుకొని మోకరించి వారి వెనకాల ప్రార్థించాలి. ప్రభువా, నా భర్త ఉద్యోగంలో ఉన్నాడు నాయన, ఏ అపాయము కలుగనివ్వవద్దు, ఏ శోధనకు తావివ్వవద్దు. అతడు అపాయకరమైన డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాడు ప్రభువా, ఈ మా నా భర్త ద్వారా ఇతరులకు కానీ, ఇతరుల ద్వారా నా భర్తకు కానీ ఏ అపాయము కలుగనివ్వవద్దు. ప్రార్థన చేయాలండి స్త్రీలు. పిల్లలు స్కూల్లో ఉన్నారు తండ్రి, చెడు సహవాసంలో ఎక్కడ నా బిడ్డలు చిక్కుకొని పోకుండా కాపాడు నాయన. లోకమంతా చెడుతనంతో ఉన్నది ప్రభువా, నేనైతే సుఖముగా ఇంట్లో ఉన్నాను. సుఖముగా ఇంట్లో ఉండేది మనం టీవీలు చూసుకుని టైం పాస్ చేయడం కాదు, భర్త కష్టపడి సంపాదించేది. బిడ్డలు కష్టపడి స్కూళ్ళకు వెళ్తున్నారు, తయారు చేస్తున్నారు, స్నానం చేపిస్తున్నారు, క్యారియర్ పెడుతున్నారు, అయిపోయిందా ఇంకా అంతటితో అంతటితో అయిపోలేదు. అప్పటి నుంచి స్టార్ట్ మన లైఫ్ స్టైల్. వారి వెనకాల ఏం చేయాలంట? ప్రార్థన ప్రభావము. మన నువ్వు చేసే ఒంటరి గదిలో నువ్వు చేసే ప్రార్థన నీ భర్త వెనకాల ప్రార్థన ప్రభావముగా ఉంటుంది. అతడిని ఎక్కడ తొట్టిల్లిపోకుండా ఆ ప్రార్థన ప్రభావం కాపాడుతుంది. నీ బిడ్డల వెనకాల నువ్వు చేసే ప్రార్థన ప్రార్థన ప్రభావము తరంగముల వలె మన బిడ్డల చుట్టూ ఉంటుంది. అయితే చాలామంది యవనస్తులు కానీ, యవనురాండ్రు కానీ, స్త్రీలు, విశ్వాసులు చాలామంది తొట్టిల్లడానికి ఏమిటి కారణము? తొట్టిల్లడానికి మూడు కారణాలు ఉన్నాయి. మూడు కారణాలు ఉన్నాయి. ఒక కారణం చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ఏమంటున్నాడంటే, లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ నీవు ఎరుగకపోవుట వలన మీరు పొరబడుచున్నారు, తొట్టిల్లిపోతున్నారు, తప్పిపోతున్నారు. ఏమి ఎందుకు తప్పిపోతున్నారు? లేఖనాలను నీవు ఎరగటం లేదు. ఒకటి, నీలో నిర్లక్ష్య భావము ఉండుట వలన దేవుని మార్గము నుండి నీవు తొట్టిల్లిపోతున్నావు. అది ఒక కారణం. దేవుని వాక్యం మనలో లేకపోవటం వలన, దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్య పెట్టడం వలన, దేవుని మందిరాన్ని నీవు నిర్లక్ష్య పెట్టడం వలన, దేవుని కార్యాలను నీవు నిర్లక్ష్య పెట్టడం వలన. ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు నీ జీవితంలో చేసి ఉంటాడు. చేసినప్పుడు మాత్రం బా దేవుడు ఎంత గొప్పడబ్బా, బా దేవుడే కనుక లేకపోతే నేను ఈ కరెంట్ షాక్ నుంచి కాపాడబడేవాడిని కాదు. అప్పటి వరకేనా? ఇంకెప్పుడు జ్ఞాపకం చేసుకోవా? అంత చాలా? అంతవరకు చాలా?
లైఫ్ లాంగ్ దేవుడు మన మన శరీరంలో మన ఆత్మ ఉన్నంత వరకు దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలునకై దేవుని స్తుతిస్తూ ఉండాలి, ఆయనను కీర్తిస్తూ ఉండాలి, కొనియాడుతూ ఉండాలి, జ్ఞాపకం చేసుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావంటే తొట్టిల్లిపోతావు. నువ్వు నిర్లక్ష్యం కొంచెం చూపినావంటే, ఎందుకు చెప్పేది మాటి మాటికి మీకు, దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థించండి, అప్పుడు నీకు పట్టిన దెయ్యం వెళ్ళిపోతుంది, నీ వెనకాల ఉన్నటువంటి మరణదూత వెళ్ళిపోతుంది, నిన్ను పట్టుకున్న కలవరం వెళ్ళిపోతుంది. ఎందుకు చెప్పేది? రండి, మాకు టైంపాస్ కాక కాదు కదా, ఇది పొద్దుపోక కూర్చోవటం లేదు. మనం అందరం కూడా దేని కొరకు వచ్చి కూడుకున్నామో, దేవుని సన్నిధిలో ఒక స్త్రీగా, ఒక భార్యగా, ఒక కోడలుగా, ఒక అత్తగా, ఒక దేవుని బిడ్డగా, ఒక విశ్వాసిగా నీవు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో నీకు బోధిస్తున్నాం. మీరు వినుట మట్టుకు విందురు, కానీ దేవుని శక్తిని ఏమాత్రము ఎరగకపోవటం వలన తొట్టిల్లిపోతూ ఉన్నారు. తొట్టిల్లిపోవడం వలన దేవునికి అవమానమే కదా. దేవునికి అవమానం. నీతి జనములు ఘనతకెక్కుడు కారణం. ఒకరు మనల్ని పొగుడుతున్నారు, ఒకరు మనల్ని గొప్ప చేస్తున్నారు, ఒకరు మనల్ని వీళ్ళు మంచి ప్రార్థన పరులబ్బా అంటున్నారంటే కారణం ఏంటి? నీతి, పరిశుద్ధత, దేవుని యందు క్రమశిక్షణతో కూడిన నడకను మనం ఎన్నడూ కూడా నిర్లక్ష్య పెట్టడానికి వీలు లేదు. నువ్వు నిర్లక్ష్య పెట్టినావంటే ఖచ్చితంగా తొట్టిల్లిపోవడానికి అవకాశం ఉంది. లేఖనాలను ఎరగాలి, దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి, దేవుని సన్నిధిలో ఆయన శక్తిని మనం ఎరగాలి. ఎన్నిసార్లు దేవుడు అదృశ్య శక్తితో నిన్ను తాకి ఉంటాడు, ఎన్నిసార్లు దేవుడు నిన్ను ప్రేరేపించి ఉంటాడు, ఎన్నిసార్లు దేవుడు నిన్ను ఆయన అపాయం నుంచి తప్పించి ఉంటాడు. చాలాసార్లు తాకి ఉంటాడండి. బా ఈ బస్సు మిస్ అయింది, ఎక్కింటే బాగుండు అని నువ్వు అనుకుంటున్నావు. ఆ బస్సు మిస్ అయిన బస్సు ముందు ఎక్కడో గుంటలో పడి దెబ్బలు తగిలి చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. అట్లాంటి సందర్భాలు ఎన్ని ఉంటాయి. జస్ట్ మిస్ అంటుంటాం. జస్ట్ మిస్ కాదు, ప్రభు యొక్క కృప. కొంచెంలో తప్పిపోయిన నూకలు ఉన్నాయిరా నీకు భూమి మీద ఇంకా తినడానికి అంటుంటారు కొందరు. నూకలు ఉండడం కొరకు కాదండి మనము తప్పించబడేది. దేవుని కార్యాలను, దేవుని శక్తిని నీవు ఎరిగి నీవు అనుభవించి నిర్లక్ష్యంతో దాన్ని తోసేసేది కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ఒకసారి అన్నా నేను థర్టీ ఫస్ట్ నైట్ రోజు, ఎందుకు సారు చాలాసార్లు చెప్తా ఉంటాడు పాస్టర్ గారు, థర్టీ ఫస్ట్ నైట్ మా నాన్న నన్ను పిలిచినాడండి. అప్పుడు నేను బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలనుకున్నాను, కానీ మా తండ్రి గారు నన్ను థర్టీ ఫస్ట్ నైట్ ఒరే ఈ రోజన్నా దేవుని సన్నిధికి రారా, ఈ రోజన్నా రారా దేవుని సన్నిధికి, సంవత్సరం అంతా సరిగా రాలేదు, కనీసం ఈ ఒక్క రోజన్నా దేవుని సన్నిధికి వచ్చి కూర్చో అని తండ్రి చెప్పిన మాటకు లోబడినందువలన అక్కడ ఎక్కడో ఫ్రెండ్స్ను కొంతమంది హత్య చేసినటువంటి ప్రదేశంలో ఉండకుండా తప్పించాడు. ఆ కేసులు ఇరుక్కుపోయి ఉంటే అక్కడ ఉండి ఆ పాప, నువ్వు పాపం చేయకపోయి ఉండవచ్చు, కానీ ఇతరుల యొక్క పాప ప్రభావంతో నిన్ను కూడా పట్టుకుపోయి జైల్లో కూర్చోబెడతారు. అటువంటి దుష్ట సాంగత్యం నుంచి, దుష్ట సహవాసం నుంచి, దుష్ట సన్నిధి నుంచి తండ్రి ఒక ఒక చిన్న హెచ్చరిక విన్నందువలన ఈరోజు దేవుని కార్యం ఆ బిడ్డలో జరిగి సేవకునిగా నిలబడడానికి కారణమైంది.
వినాలి మనం. నిర్లక్ష్యం చూపించి ఉండింటే, తండ్రి హెచ్చరికను నిర్లక్ష్యం చూపించి ఉంటే, కాబట్టి నిర్లక్ష్యం అనేది యవ్వనస్తులైనా స్త్రీలైనా విశ్వాసులైనా తొట్టిల్లడానికి ఒక కారణం. ఆ నిర్లక్ష్య భావము ఈ సంవత్సరం మనము తీసివేసుకుందాం. దేవుని మాటలను నిర్లక్ష్య పెట్టవద్దు, దేవుని సేవకుల గద్దింపులు నిర్లక్ష్య పెట్టవద్దు. గద్దించేది నిన్ను కాదు, నిన్ను పట్టుకున్న దయ్యాన్ని, నీ వెనకాల ఉన్నటువంటి నిన్ను వాడుకుంటున్నటువంటి దురాత్మను చిన్నగా మాట్లాడితే పోవదు. ఏం తమాషలాడుతున్నావా, ఎందుకు లేట్ వచ్చినావు, ఏం కారణమేమి, అట్లా గట్టిగా మాట్లాడితేనే అది వణుకుతుంది. నువ్వు కాదు వణికేది, నీలో ఉన్న దురాత్మలు అవి వణుకుతాయి. అవి సరైనటువంటి మనసు లేనప్పుడు నువ్వు సేవకుల ముందుకు రాలేవు. కారణం ఏమంటే అవి దాచిపెట్టుకోవడానికే ప్రయత్నం చేస్తాయి, వెలుగు దగ్గరికి రావడానికి అవి ప్రయత్నం చేయవు. అవి ఎంతసేపు చీకటిలో వెనకల దాక్కొని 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 నిన్ను అట్లనే నరకానికి తీసుకుపోవడానికి, మరణానికి తీసుకుపోవడానికి, దేవుని సన్నిధి నుంచి నిన్ను దూరం చేయడం ఎట్లా? నువ్వు దేవుని బిడ్డల దగ్గరికి పోతే నిన్ను ఖచ్చితంగా వాళ్ళు హెచ్చరిస్తారు, నువ్వు ఆ పాపం మానుకుంటావు. అప్పుడు నా పరిస్థితి ఏందిరా నాయనా అని దురాత్మలు దుష్టాత్మలు నిన్ను విడిచిపెట్టడానికి ఇష్టం లేక దైవ సేవకులకు ముందుకు నిన్ను తీసుకురాకుండా అవి వెనకాల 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 అట్లే లాక్కపోతుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి నిర్లక్ష్య భావమును మనం ఫస్ట్ తీసేసుకోవాలి. ఇక్కడ సేవకులు నిన్ను ఏమంటున్నారు, గంటల తరబడి ప్రార్థన చేయమని ఎవరు అనటం లేదే. రా దేవుని సన్నిధికి వచ్చి కూర్చో. ఎందుకంటే దేవుని సన్నిధికి, దేవుని వెలుగు దగ్గరికి మనం వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి చీకటి వాతావరణం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. గమనించండి, థర్టీ ఫస్ట్ నైట్ ఆల్ night ప్రేయర్లో గమనించండి. ట్వంటీ ఫోర్త్ నైట్ దేవుని పనులు మీరంతా ఉన్నారు, ఎట్లా ఉంది వాతావరణం అంతా, ఎట్లుంటుంది? నడిరేత్రిని నడిరేయిని మధ్యరాత్రి నడి రోడ్డు మీద వెళ్ళబుచ్చుతున్నాం దేవుని స్తుతిస్తూ. రారాజు పుట్టాడు, ఈ మహారాజు పుట్టాడు, శ్రీ యేసుడు జన్మించి ఆ పాటలు పాడుతూ ప్రభును స్తుతిస్తూ ఎక్కడ రేయి వెళ్ళ వెళ్ళబుచ్చుతున్నామో నడిరేయిని మంచి రోడ్ల మీద ప్రభువును స్తుతిస్తూ. అది మళ్ళీ మళ్ళీ వస్తుందా? అలాంటి ఆపర్చునిటీని కనుక మనం మిస్ అయినట్లయితే అది మళ్ళీ వస్తుందా? మళ్ళీ క్రిస్మస్ పండగ వరకు ఆ మెమొరీస్ని మనం భద్రం చేసుకుంటాం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే నేను మా సండే స్కూల్ పిల్లలకు, చిన్న పిల్లలకి ఇంట్లో పండుకునేది ఏందిరా దుప్పటి కప్పుకొని, చిన్న పిల్లలక ఐదు సంవత్సరాలు దాటినాయంటే పెద్ద పిల్లలే. స్కూలుకు పంపినప్పుడు మీరు ఎనిమిది గంటలు స్కూల్లో ఉంటున్నారు, మరి దేవుని సన్నిధిలో రాత్రి పది నుంచి పొద్దున నాలుగు వరకు నాలుగు ఆరు గంటలే కదా. అక్కడ ఉండే గంటలు ఎక్కువ, దేవుని కొరకు తిరిగేదే తక్కువ ఉంది. మీరు ఖచ్చితంగా రావాల్సిందే. అందరూ కూడా దేవుని పనిలో పాలి భాగస్తులే ఉండాలి. పిల్లలు మెమొరీని మర్చిపోలేకపోతున్నారు, మాటి మాటికి గుర్తు చేసుకుంటున్నారు. అవి వాళ్ళకి సంతోషాన్ని కలిగించే విషయాలు. వాటిని నిర్లక్ష్యం చేసుకున్నావు అనుకో, నువ్వు నేను నాన్ లోకల్, నేను రాలేను, నా చేత కాదు అనుకున్నావు అనుకో, ఇంకా నువ్వు అటువంటి సంతోషాన్ని పోగొట్టుకుంటావు. నీకు జ్ఞాపకం చేసుకోవడానికంటూ మంచి మెమొరీసే ఉండవు. కాబట్టి నిర్లక్ష్యం అనేది ఫస్ట్ మనం తీసివేసుకోవాలి. దైవ సేవకులు ఇచ్చే గద్దింపును నిర్లక్ష్య పెట్టకూడదు, హెచ్చరికను నిర్లక్ష్య పెట్టకూడదు, ఉపదేశాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు, దేవుని వాక్యాన్ని, దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని, ప్రార్థన కాటేజ్ మీటింగ్స్ను నిర్లక్ష్య పెట్టకూడదు. పరిచర్య ఉంది రండి అన్నప్పుడు నిర్లక్ష్య పెట్టకూడదు. ఒకవేళ నీలో నిర్లక్ష్యం ఉందా?
నిర్లక్ష్యం కనుక ఉన్నట్లయితే ఇంతవరకు ఈ నూతన సంవత్సరం దాన్ని తీసివేసుకో. ప్రభువా, ఈ నిర్లక్ష్య భావం అనే దురాత్మ అధికారం కింద నేను ఇంతవరకు ఉన్నాను ప్రభువా, నాకు విడిపించండి. నా నేను నీ సన్నిధిలో స్వతంత్రునిగా ఉండి నేను మహిమపరచాలి. ఏ దురాత్మను నన్ను బానిసగా చేయనివ్వద్దు ప్రభువా అని ప్రార్థన చేయాలి. రెండవది వచ్చేసి జాగ్రత్త వహించకపోవడం. ఒకటి నిర్లక్ష్యం వలన తొట్టిల్లిపోతున్నారు, రెండవది అజాగ్రత్త, జాగ్రత్త లేకపోవడం వలన. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ వాక్య భాగం ఉంది. ముగించుకుందాం తొందరగానే. రెండవ పేతురు మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ప్రియులారా, మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు. తెలుసుకొని ఉన్నారు. ఏ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు? ఏ సంగతులు తెలుసుకొని ఉన్నారు? చెప్తా ఉన్నాం కదా మీకు. చాలా సంగతులు తెలుసుకొని ఉన్నారు. దొంగిలకూడదు, వ్యభిచరించకూడదు, అబద్ధం ఆడకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, ఇతరుల సొమ్మును ఆశించకూడదు, తెలుసుకున్నారు కదా. బూతు మాటలు, సరసోక్తులు, అపవిత్రత, కాముకత్వము, చెడుతనము, అహంకారము, అవివేకము, గర్వము కలిగి ఉండకూడదు, తెలుసుకుని ఉన్నారు కదా. ఇంకేం తెలుసుకుని ఉన్నారు? ఆచారాలు పాటించకూడదు, తెలుసుకున్నారా లేదా? దినములు, సంవత్సరములు, మాసములు పాటించకూడదు, గలతీయులకు రాసిన పత్రికలో ఉంది, తెలుసుకున్నారా లేదా? ఒడిబియ్యం వేసుకోకూడదు, కుడికాలు లోపలికి పెట్టడము, దాసంగము, పెత్తర్ల మాస, సమాధుల పండుగ, ఎవరైనా ఇంట్లో చచ్చిపోతే గుండు గీసుకోవడం, ఇవన్నీ చేయకూడదు. చిన్న దినము, పెద్ద దినము, ఆచారాలు ఏవి చేయకూడదు. యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు మత్తయి సువార్తలో చూడండి. మత్తయి సువార్త పదహైదో అధ్యాయం రెండవ వచనంలో ఏమంటున్నాడు యేసుప్రభు వారు? మీరు మీ ఆచారాల నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? ఆచారాల నిమిత్తము దేవుని ఆజ్ఞనంట అతిక్రమిస్తున్నారు. అంటే నీకు దేవుని ఆజ్ఞ ముఖ్యమా, ఆచారాలు ముఖ్యమా? పెద్దల పారంపర్యాచారము ముఖ్యమా, దేవుని వాక్యము ముఖ్యమా? ఏం ముఖ్యం? కుడికాలు లోపలికి పెట్టండి అని ఎవరో ఒకరు చెప్తే పెట్టేస్తావు. ఒడిబియ్యం వేసుకోవాలమ్మా అంటే వేసేసుకుంటావు. చిన్న దినం అంటే ఒప్పుకుంటావు, పెద్ద దినం అంటే చేస్తావు. ఇంకోటి పెత్తర్ల మాసన, ఈ పిచ్చి పిచ్చివన్నీ కూడా పెద్దల పారంపర్యాచారం నుంచి వచ్చినవి చేస్తూ ఉంటారు. ఇవి పాటించకూడదు ప్రియులారా. మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగి ఉన్న స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండండి. నిన్ను దేవుని మార్గం నుంచి, దేవుని సమాధానం నుంచి, దేవుడిచ్చే సంతోషం నుంచి తొలగించే వారి నుంచి ఫస్ట్ ఏం కావాలంట? పారిపోవాల నాయన. అక్కడే ఉంటే నువ్వేం నిలబడతావు? నువ్వు అట్లే దినాలనుకుంటూ పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేస్తుంటే తెలిసి తెలిసి జాగ్రత్త జ్ఞాపకం పెట్టుకోండి ఈ మాటను.
తెలిసి తెలిసి నీవు బలహీనుడు అని తెలిసి అలాంటి గుంపులో జాయిన్ కావడం నీ యొక్క తొట్టిల్లడానికి కారణమైపోతుంది. తెలిసి తెలిసి అలాంటి నిన్ను మార్గం తప్పించే ధర్మ విరోధులతో సహవాసము చేయడము నిన్ను మార్గము నుండి, పరలోక రాజ్యం యొక్క రేస్ నుంచి నిన్ను తప్పిస్తుందని నువ్వు గుర్తుపట్టుకోవాలి. ఇది ఎవరు నేర్పిస్తారు? ఈ జాగ్రత్త నీకే నీకు ఉండాలి. బోధించేవరకే మా పని, ప్రతిదీ మేము కనిపెట్టుకోలేం కదా. వాక్యము బోధ చేసేవరకే మేము ఉన్నాం. మీ జాగ్రత్త మీది అన్నాడు కదా దేవుడు. జాగ్రత్త అనేది ఒకరు చెప్తే రాదయ్యా, నీకు మారు మనసు పొంది నీకై నువ్వు గ్రహించుకుంటేనే వస్తుంది. అయ్యో ఇది చేయడం వలన ఈ తప్పు, ఈ గుండు గుట్టించుకోవడం అనేది తప్పు, ఇది ఆచారానికి సంబంధించింది, నేను చేస్తే. జ్ఞాపకం పెట్టుకోండి, తల్లిదండ్రులు దేవుని భయం కలిగిన వారై ప్రార్థన పరులైతే దీవెన పిల్లల తరతరములకు మూడు నాలుగు తరముల వరకు ఆ దీవెన చూస్తారంట. మూడు నాలుగు తరముల వరకు మన తల్లిదండ్రులు ప్రార్థన దేవుని ఎరిగిన వారే కలిసి ప్రార్థించేవారైతే నీవు నీ పిల్లలు పిల్లల పిల్లల తరం వరకు ఆ దీవెన అనేది ఉంటుంది.